దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. ఎటు విధంగా ఎటు విధంగా జీవిస్తే ఏ విధంగా ఉంటారో మానవులకు మరి దేవుడు ఇచ్చిన మహాభాగ్యాలు ఏంటంటే వాటిని గురించి మనం మరి ఈరోజు చెప్పుకుందాం. దాన్ని మీరు మనసులో ఉంచుకొని మరి ఆ విధంగా జీవించడానికి ప్రయత్నం చేయండి. జీవితం ముఖ్యం ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మంచి విధ మంచిగా జీవించాలని, దేవునికి అనుకూలంగా ఇష్టంగా జీవించాలని, సమాధానకరంగా జీవించాలని దేవునికి దేవుని చిత్తమై ఉంది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఈ లోకంలో మనం కష్టపడాలని ఎవరికీ ఉండదు, అవునా అండి? మనం తప్పదు, కొన్ని కొన్ని సమయాల్లో మన జీవనాధారం కోసం కష్టపడతాం, అది వేరే విషయం. అది అది కాకుండా బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు వీటన్నిటి గురించి మనం ఆ విధంగా నిరంతరం ఉండాలని మనకు ఎవరికీ ఉండదు. సుఖ జీవితం కావాలని అనుకుంటాం, అంతే కదండి. సుఖంగా బతకాలనుకుంటాం కదా. ఇప్పుడు పెళ్ళిళ్ళకి అవుతున్నాయి, పెళ్ళి చేస్తారు, వీళ్ళు సుఖంగా బతికే చాలు కదా అని అనుకుంటాం మనం, అవునా కాదా చెప్పండి? దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి మరి దీర్ఘాయువును సుఖజీవనము కావాలని మనం అనుకుంటాం. అది మనకి ఎట్లా వస్తుంది? మనం ఒకసారి మనకు తెలియాలి కదా. ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడు భూలోకానికి వచ్చి మనకు ఇవి బోధిస్తూ ఉన్నాడు. ఆయన ఏమని? దీర్ఘాయువును సుఖ జీవము కలిగిన జీవితం ఎట్లా వస్తుంది అని మనకు చెప్తూ ఉన్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎట్లా వస్తుందంటే సామెతలు మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగుచేయును.
నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా అవి సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగు చేయును.
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎట్లా వస్తుందండి మనకి దీర్ఘాయువు? ఎట్లా వస్తుంది దీర్ఘాయువు అంటే ఈ లోకంలోనే జీవించడం కాదు. అక్కడ ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి దీర్ఘాయువులు అంటే. ఈ లోకంలో జీవించి తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళిపోవటం, ప్రభు దగ్గర నివసించడం, అది దీర్ఘాయువు అంటే. భూలోకంలోనే ఎల్లకాలం జీవించడం కాదు పిల్లారా. దీర్ఘాయువు అంటే అది అనుకునేరు. అనుకుంటున్నారా? మీరు అనుకుంటారు, నాకు తెలుసు. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. దీర్ఘాయువు అంటే ఏంటి?
ఈ లోకంలో దేవునికి ఇష్టంగా జీవించి మళ్ళీ మనం చనిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి ఎల్లకాలము జీవించడానికే దీర్ఘాయువు. మరి ఆదాము అవ్వలను దీర్ఘాయువుగా సృష్టించారు దేవుడు. కానీ వాళ్ళు వారి దీర్ఘాయువుని చెడగొట్టుకున్నారు దేవుని మాట వినక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే ఎల్లకాలము కూడా మరి దీర్ఘాయువుతో జీవించాలంటే ప్రియులారా ఏం చేయాలి? దేవుని ఆజ్ఞలను మనం గైకొనాలి. దేవుని దేవుడు చెప్పినట్లుగా మనం చేయాలి, నడవాలి, మాట్లాడాలి, తలంచాలి, అన్నీ చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత సుఖ జీవనముతో కూడిన సంవత్సరములు, సుఖంగా గడిచే సంవత్సరాలు మనకు కావాలి. సుఖంగా లేని సంవత్సరాలు మనం ఇష్టపడం. ఎవరు కూడా ఎవరు కూడా మరి కష్టంతో జీవించాలని ఎవరికైనా ఉంటుందా అండి? ఉంటుందా? చేతులు పైకెత్తండి. ఉంటుందా అన్నవాళ్ళు? సుఖంగానే జీవించాలని ఉంటుంది కదా. అర్థమవుతుందా నేను చెప్పేది? అది లేదు, ఇది లేదు, ఏది లేదు. ఏంది మీరు సుఖంగా జీవించాలని ఉండదా మీకు? ఉంటుందా ఉండదా చెప్పండి? మరి ఆ విధంగా మనం జీవించాలంటే, సుఖంగా మన జీవితాలు గడవాలంటే ఏం చేయాలి? దేవుని ఆజ్ఞలు మాత్రం మనం పాటించగలగాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు చెప్పింది మనం చేయగలగాలి. అప్పుడే మనకు సుఖ జీవితము అన్నది వస్తుంది. సంవత్సరాలు ఎట్లా గడుతున్నాయో మనకే తెలియదు అప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత శాంతిగా జీవించాలి. శాంతం అంటే తెలుసుగా, పోటాడుకోవటమా, సమాధానం లేకుండా ఉంటావా? ప్రశాంతమైన జీవితం ప్రియులారా, ఎటువంటి అడ్డంకులు లేని జీవితము, శాంతికరమైన జీవితం, మనశ్శాంతికరమైన జీవితం మనకు కావాలంటే ప్రియులారా దేవుని ఆజ్ఞలను మనం ఖచ్చితంగా పాటించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. ఇది గుర్తుంచుకోండి. ఏం గుర్తుంచుకుంటారు? ఏం గుర్తుంచుకుంటారు? దీర్ఘాయువును, సుఖజీవము కలిగిన జీవితము, శాంతికరమైన జీవితము మనకు కావాలంటే దేవుని ఆజ్ఞలు పాటించాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది సాధ్యమైనంత వరకు మీరు నెరవేర్చండి. దేవుని యొక్క దేవుడు చెప్పిన మాటను, దేవుడు చెప్పిన మాటలు నెరవేర్చడానికి మీరు ప్రయత్నం చేయండి. చేస్తారా? హల్లెలూయా చెప్పండి. చేస్తారా? హల్లెలూయా, ప్రైజ్ the lord.